ద్రవ్యములు, సుగంధ తైలములు, వస్త్రములు, వస్తువులతో ఈమె ఏం చేయబడుతుంది? అలంకరింపబడుతుంది. అది ఏ అలంకరణ అంటే ఉపదేశ క్రమానికి సూచన. దైవజనుడు మీ సేవకుడు ఉన్నాడే, ఆయనే హేగే, సంఘ కాపరి, ఆత్మల భారము కలిగిన వాడు, దేవుని సన్నిధిలో కనిపెట్టి నీ కొరకు రోదించేవాడు, విజ్ఞాపన చేసేవాడు, నిన్ను గద్దించేవాడు, నిన్ను ఖండించేవాడు, నీకు బుద్ధి చెప్పేవాడు, సన్యమిచ్చు తల్లి తన బిడ్డను గారవించునట్టుగా గారవించేవాడు, దేవుని ప్రత్యక్షతను పొందుకొని నీకు ఉపదేశము చేయువాడు, భారము కలిగిన నీ ఆత్మీయ తండ్రి నాడే. అదే కంచె కలిగిన సంఘం.